తన భార్య వాణి అహంకార పూరితంగా వ్యవహరిస్తుందని వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అన్నారు కుమార్తెలకు తనపై ద్వేషం నోరు పోసారని విమర్శించారు కుటుంబం వివాదం రోడ్డెక్కిన నేపథ్యంలో దుబ్బాడ శ్రీనివాస్ మీడియా సమావేశం నిర్వహించారు దువాడ కృష్ణమూర్తి గారు సెక్షన్ ఇంజనీర్గా రైల్వేలో పనిచేస్తే వాళ్ళ పెద్దబ్బాయిగా నేను ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని రాజకీయాల్ని ఎంచుకొని నేను వాతావరణం ఉంటాను ఈరోజు రెండేళ్లుగా రాష్ట్రంలో దువాడ శ్రీనివాస్ దువాడ శ్రీనివాస్ కుటుంబం రచ్చకెక్కిన కుటుంబం ప్రతిరోజు వాతావరణం ఈరోజు ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా దువాడ ఇంటి వద్ద హైడ్రామా దువాడ ఇంటి వంత నాటకీపరడం అన్న మరికొంతమందిని ముసుకొలిపి ఆ ఎంపీ టికెట్ శ్రీలు కాదు ఇద్దరికి ఇవ్వండి అన్నట్టు నీ దగ్గర పంపడు అప్పుడు నుంచి ఎప్పుడు నుంచో నేను నరకం పిలుస్తున్నానన్నా వద్దన్న ఈసారి మనం గెలుస్తాం అంత బాగుంది అనే పోటీ చేస్తారు నేను సహకరిస్తానన్నా అని జగన్ అన్న మార్చి చెప్పి టెక్కనొచ్చి నాకు మూలపేట పోర్టు శంకుస్థాపన సందర్భంగా అనౌన్స్ చేసిన టిక్కెట్ని నేను తువాడ శ్రీనివాస నేను ప్రకటించాను తువాడ వాణి పోటీ చేస్తాను నేను చేయండి నేను పార్టీకే పనిచేస్తాను అంటే నా పాతిక సంవత్సరాల కష్టాన్ని వంద మెట్లు కిందకి దిగి కుటుంబ రక్షణ కోసం కుటుంబ సంక్షేమం కోసం కుటుంబం బాగుండాలి కుటుంబం రోడ్ లేకపోవడం సరే తను ఆశపడుతుంది తను అవని నేనైతే ఏంటి తనైతే అనుకున్నాను తప్ప అలా అనుకోని వాడిని అయితే నేను టికెట్ జగనన్న కన్విన్స్ చేస్తానా నేను వచ్చి ఇవాడ వాణియ్యం పోటీ చేస్తుందని అనౌన్స్ చేస్తాను బాగున్నప్పుడు ఎలా ఉన్నానో ఆర్థిక ఇబ్బందులకి ఎదుర్కొనే సందర్భంలో కూడా అలాగే చూశాను నా సమస్య నా కష్టాన్ని నా బాధ నువ్వు తాకలే చూసుకుంటూ ఇద్దరు కుమార్తె ఇద్దరు కుమార్తె చిన్నప్పటి నుంచి అవలార్ ముందుగా పెంచుకునేది కానీ తెలియని విషయాలు తెలుసుకుంటూ వాళ్ళకి పెద్దవాళ్ళు డా చదివేట్టు నా కృషి ఏ తండ్రి అయినా చేస్తాను సామాన్యుడి నుంచి ఇట్లా కోటీశ్వరుడు వరకు ఏ తండ్రి అయినా ఇదే చేస్తారు నేను తండ్రిగా ఇది చేసింది చెప్పుకోవటం ఒక విశేషం కాదు ఇది ఏదో నా గురించి నేను చెప్పుకుంటే చెప్పట్ల కుటుంబ వ్యవహారం లోటు ఎక్కింది కాబట్టి చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్పక తప్పని పరిస్థితి వచ్చింది కాబట్టి ఆఖరికి నేను నా కుటుంబ స్వామి ఎలా చూసాను అలా చూసాను ననిచ్చినప్పుడు పరిస్థితి నాకు ఏర్పడింది ప్రకటించినప్పటికే నాలుగు సిట్టింగ్లు అయ్యే అధిష్టానం ఆ నాలుగు సిట్టింగ్ల్లో తన అధిష్టానం వద్ద పెట్టిన డిమాండ్ ఏంటంటే టికెట్ నాకు ఇవ్వండి నాకు శ్రీనివాస్ తో డివర్స్ ఇప్పించండి ఇప్పించండి లేదంటే నేను ఊరేసుకొని ఇక్కడే విషంతా చేస్తాను ఇది నాకు అధిష్టానం ఈ రకమైన పరిస్థితి నేను అధిష్టానానికి ఒక మాట చెప్తాను కాబట్టి ప్రతి ఒక్క ఇప్పుడు కాదు కొన్ని సంవత్సరాలు పోతా నానవల కాదు అర్థం కాదు అలాంటి జీవితం కట్టుకునే నేను ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది ఆస్తులన్నీ రాసేసాయి అన్నీ చూసుకుంటున్నాను చూస్తాను ఇప్పుడు కూడా చెప్తున్నాను ఏ క్షణం కూడా చెప్తుంది చూస్తాను ఇది నా బాధ్యత నా శక్తి ఉన్నట్టు పగవతులు లభించిన అవకాశం లేదు వాళ్ళని గవర్నమెంట్ గా చూపించు నా పాలోకి రావాల్సిన సమయం రాత్రి పదకొండు పన్నెండు ప్రతి గంట రెండు పవార్లు యానాభజలు మనుషులు కొంతమంది తెలుగుదేశం పార్టీ నా గుండో దగ్గర కూడా ఎక్కువ మనం నేను ఫేస్ టు ఫేస్ ఈజీ మారిన వాళ్ళు టీడీపీకి చెందినటువంటి వాళ్ళు ప్రత్యేక పార్టీకి చెందిన వాళ్ళు చాలా మంది ఓటు మీద కాకుండా ఆ వచ్చిందే ఏమో వచ్చింది నిత్యం కారాలు తీసుకొచ్చారు పైస్ తీసుకొచ్చారు రోడ్స్ తీసుకొచ్చారు కాంపౌండ్ కానీ బాగా తీసుకొచ్చారు వచ్చిన పిల్లల పిల్లలతో పాటు బ్యాక్ ఏంటి ఈ బ్యాక్ౌండ్ అయితే నేను వెళితే నా మీద కారం కొడతారు నన్ను అటాక్ చేస్తారు అని నేను ప్రేమ లేదా కాదు ప్రశ్న పిల్లలు నన్ను ఆదరించడం కూడా తీరికే కాదు వచ్చిన సమయంగా సభగా సభ్య సమాజానికి ఇంటికి జరుగుతుంది కండి గారికి విధానం విధానంగా ఓకే మొన్నైంది ఆ కలిసి ఉంటుంది संबंध ले <laughs> <laughs>